ఒకప్పుడు డబ్ స్మాష్లు చేసుకుంటూ సమంతలాగా ఉండడంతో జూనియర్ సమంతలాగా పాపులర్ అయింది నటి అషు రెడ్డి. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా పాపులారిటీని సంపాదించుకొని బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళి మంచి క్రేజ్ను సొంతం చేసుకుంది. ఆ క్రేజ్తోనే ఎన్నో టీవీ షోస్లో షోస్ చేస్తూ బిజీగా ఉంది అషు రెడ్డి. ప్రస్తుతం ఫ్యామిలీ స్టార్ షోలో కనిపిస్తున్న అషు రెడ్డి సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తనకు సంబంధించిన ప్రతి బెస్ట్ మూమెంట్స్ని ఫ్యాన్స్తో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా, హ్యాపీగా, చలాకీగా కనిపించే అషు రెడ్డి ఈరోజు ఒక ఎమోషనల్ వీడియోని షేర్ చేసింది. ఆ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఒకంత బాధకు గురయ్యారనే చెప్పాలి. రీసెంట్గా అషు రెడ్డి ఒక షోలో కూడా చెప్పింది, రెండు వేల ఇరవై నాలుగులో బ్రెయిన్ సర్జరీ జరిగింది అన్నట్టు. అశోకి రెండు వేల ఇరవై నాలుగులో బ్రెయిన్ సర్జరీ జరిగింది. బ్రెయిన్ ట్యూమర్ ఉండడంతో తనకి బ్రెయిన్ సర్జరీ చేశారు. అప్పుడు హెయిర్ కూడా కట్ చేయాల్సి వచ్చింది. హెయిర్ రిమూవ్ చేసిన ఆ ఎమోషనల్ జర్నీని కూడా షేర్ చేసుకుంది అషు రెడ్డి. తన ఎమోషనల్ జర్నీని షేర్ చేస్తూ కైండ్గా ఉండండి, ఇది చాలా మంది పీపుల్ని హీల్ చేయడానికి ఉపయోగపడుతుంది అంటూ ఎమోషనల్ పోస్ట్ చేసింది. ఆ వీడియో చూసిన వాళ్ళంతా కూడా స్టే స్ట్రాంగ్ అషు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.